వేలు పెట్టి కొంటే మీకు 60 పీవీ వస్తాయి. ఇలా 4 నెలలు కంటిన్యూగా తీసుకోవడం వల్ల ఐదో నెల మీకు 1200 ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి. ఇన్ని రోజులు మీరు ఆ ప్రొడక్ట్స్ వాడుతూనే ఉన్నారు మీకు తెలిసిన షాప్ లో. ఆ షాప్ అతను ఏమైనా మీకు ఒక రూపాయి ఇచ్చాడా? ఎవ్వరు. ఎందుకంటే వాళ్ళకి లాభం కావాలి కాబట్టి. రోజు వాడే ప్రొడక్ట్సే వెస్టేజ్ కంపెనీలో తీసుకున్నారు. మరి 4 నెలలు కంటిన్యూగా కొంటే ఐదో నెల 1200 సరుకులు ఫ్రీగా ఇస్తుంది. చాలా మంది ఐడి తీసుకుంటున్నారు, ఒక్కసారి కొంటున్నారు, తర్వాత అస్సలు పట్టించుకోవటం లేదు. కనీసం పాన్ కార్డ్, బ్యాంక్ కూడా అప్లోడ్ చేయడం లేదు. వెస్టేజ్ కంపెనీ డబ్బులు వేయాలంటే ఎవరికి వేయాలి? మీరే ఆలోచించండి. వెస్టేజ్ కంపెనీ ఇలాంటి యాక్టివ్ లేని ఐడీస్ ని డిలీట్ చేసేస్తుంది. ఐడిని యాక్టివ్ లో ఉంచుకుంటే మీ కింద చాలా మంది వస్తారు. వాళ్ళందరినీ మీరు వదులుకున్నట్టే. మళ్ళీ మీకు వెస్టేజ్ కంపెనీలో చెయ్యాలి అనుకుంటే అందరి కింద జాయిన్ అయ్యి అక్కడి నుంచి మొదలెట్టాలి. ఇలా ఒక ఐడి కింద ఇంకొక ఐడి, వాళ్ళ కింద ఇంకొక ఐడి, ఇలా వేసుకోవడం వల్లనే ఒక లైన్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఇంకొక లైన్ చేయకపోయినా ఒక లైన్ మాత్రం పెరిగిపోతూనే ఉంటుంది. మీరు చేయవలసింది ప్రతి నెల 60 పీవీ వచ్చేలాగా కొనుక్కోండి. మీ ఐడిని ఎప్పుడు యాక్టివ్ లో పెట్టుకోండి, అంతే. మీరు వేరే లెగ్గులు చేయకపోయినా మీ ఐడి యాక్టివ్ గా ఉంటే ఎప్పటికైనా మీరు చేసుకోవచ్చు కదా. మీరు డైరెక్టర్ అయ్యేదాకా ప్రతి నెల మీరు కొన్న పీవీ కలిసిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే 5500 పీవీ వస్తాయో అప్పుడు మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతారు. మీ కింద వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు కొన్న ఆ పీవీ కూడా మీకు ప్రతి నెల యాడ్ అవుతూనే ఉంటాయి. బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత మీ గ్రూప్ లో 5000 పీవీ వచ్చాయి. 5000 పీవీలో 6% మీకు ఇస్తుంది. 5000 పీవీలో 6% తీస్తే 300 పీవీ వస్తుంది. 300 పీవీకి మీకు 7074 రూపాయలు వస్తాయి. టీమ్ బిల్డింగ్ బోనస్ 5000 పీవీలో 6% మళ్ళీ కంపెనీ మీకు ఇస్తుంది. 300 పీవీకి టీమ్ బిల్డింగ్ బోనస్ 4914 రూపాయలు వస్తాయి. మీరు చెయ్యవలసిందల్లా 60 పీవీ ప్రతి నెల కొనుక్కుంటూ మీరు యాక్టివ్ లో ఉంచుకోండి, అంతే.